కానీ పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో మొత్తం ఈ నిధులన్నీ కూడా పంచాయతీలకు వచ్చిన నిధులు మొత్తం కూడా డైవర్ట్ చేశారు. ఈ ఉపాధి హామీ పథకాలు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళ బిల్డింగ్లకు దేనికో దానికో పెట్టుకున్నారు తప్ప ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఎక్కడ జరగలేదు. మరి మన సర్పంచ్ గారు కూడా రాష్ట్రం మీరు గెలిపించుకున్నారు, సర్పంచ్ గారు గోపాలరావు గారు నిధులు బాబు అని గోల గోల పెట్టేవాడు వచ్చి ఆయన జేబులో, మనందరికీ తెలుసు ఎవడన్నా జేబు కొట్టేసి జేబు ఎత్తుకుంటే జేబులో డబ్బులు పోతాయి. పంచాయతీ డబ్బులు అసలు ఈయన తెలియకుండా వెళ్ళిపోయినాయి, ఎటు వెళ్ళిపోయినాయి తెలియదు. ఎంత వెళ్ళిపోయినాయి?
యాభై ఐదు వేలు, యాభై ఐదు లక్షలు.
యాభై ఐదు లక్షల రూపాయలు పంచాయతీ డబ్బులు కొట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇక్కడ ఒక పంచాయతీలోనే కొట్టేశాడు అంట. ఇట్లా అన్ని పంచాయతీలు కొట్టేశారు. అంటే పది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కాదు అవి. కేంద్ర ప్రభుత్వం పనికి ఆహార పథకం కింద కానీ కొన్ని fifteenth finance funds, thirty fourteenth finance funds అని ఇలా ఫండ్స్ ఉంటాయి. ఆ ఫండ్స్ అన్ని కూడా కొట్టేశారు.